హాయ్ హలో అందరికీ. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే టైం వచ్చేసి ఈవినింగ్ 5 అవుతుంది. ఈవినింగ్ రొటీన్ అయితే షూట్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే మార్నింగ్ తెచ్చిన పాల ప్యాకెట్ అలానే ఉండిపోయింది. సో అదైతే వేడి చేసేసి పెరుగు అయితే తోడు పెట్టేసేయాలన్నమాట. సో ఇక్కడైతే పాప కొంచెం క్రాంకీగా ఉందన్నమాట, ఏడుస్తుంది. ఇంకా అందుకని ఎత్తుకొని ఉన్నాను. నెక్స్ట్ పాలైతే అక్కడ పెట్టేసి బట్టలు అయితే ఆరిపోయాయి అనమాట. అవైతే మడత పెట్టేసుకుందామని కూర్చున్నాను. తనైతే క్రాంకీ క్రాంకీగా ఉంది, ఎందుకో దింపితే ఏడుస్తుంది అనమాట. సో కొంచెం ప్యాంపరింగ్ చేసేసి ఏదో ఒకటి అట్లా కబుర్లు చెప్పుకుంటూ తననైతే మరిపించుకుంటూ అక్కడైతే నేను బట్టలు అయితే మడత పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇట్లనే ఉంచాను అనుకో అవి అట్లనే ఉండిపోతాయి బట్టలు ఎన్ని రోజులైనా. సో వెంటనే మడత పెట్టేసుకుంటే అయిపోతుంది కదా, అందుకని మడతలు అయితే పెట్టేస్తున్నాను. సో అక్కడ ఆ పాయింట్ అయితే కొంచెం ఇంకా ఆరలేదనమాట, పచ్చిగా ఉంది. సో అయితే పక్కకు పెట్టేశాను. నేను ఇక్కడ ఒక పక్కన మర్చేస్తున్నాను కదా, తను నేను మర్చేసినవి అన్నీ తీసి కింద పడేస్తుంది అనమాట. ఇట్లా ఉంటుంది తనతోటి పని. నేను అంత కష్టపడి మడత పెట్టి అక్కడ పెట్టేస్తే అన్నీ గుంజి కింద వేసింది, అవి మళ్ళీ సర్దుకోవాలి అంతే. ఇక్కడ చూడండి దెబ్బలు పడతాయి అంటే మళ్ళీ నవ్వుతుంది. సో ఎట్లాగో అట్లాగా మొత్తానికి అయితే మడత పెట్టేశాను. ఇంకా ఈ పాయింట్ అయితే బయట అయితే ఆరేస్తున్నాను. ఇంకా కర్టన్ అయితే ఊడిపోయింది అనమాట, కింద పడింది. సో అదైతే ఫిక్స్ చేద్దామంటే నాకైతే అది అందట్లేదు. సో ఒక స్టూల్ లాంటిది తీసుకొని ఇంకా అక్కడైతే పెట్టేస్తున్నాను అనమాట. సో డోర్ తీసి ఉంటే బయటికి వెళ్తుంది. సో నేను ఉన్నప్పుడు అయితే పర్లేదు, కానీ లేనప్పుడు అయితే డోర్ అయితే తీయను, పెట్టే ఉంచుతాను. సో అవి అయిపోయేలోపు పాలైతే వేడైపోయాయి. నెక్స్ట్ నేను కొన్ని తాగుదామని అయితే చిన్న కప్పులో అయితే పోసుకున్నాను, కొంచెం షుగర్ వేసుకున్నాను లైట్గా. నెక్స్ట్ అయితే పాలు ఇంకా చల్లారినాయి అనమాట. సో తోడు పెట్టేసుకుంటే అయిపోతుందని తోడు అయితే పెట్టేస్తున్నాను. తోడు పెట్టేసి పక్కకు పెట్టేస్తే మార్నింగ్ వరకల్లా తోడుకుంటుంది కదా, అందుకని. సో ఇంతే. ఇప్పుడైతే పాపను తీసుకొని కిందికి అయితే వెళ్దాం అనుకుంటున్నా, కాసేపు ఆడుకుంటుంది కదా, పిల్లలు అయితే వస్తారు. బట్ ఈరోజు ఎందుకో పక్కన అక్క వాళ్ళు అయితే రాలేదు. సో తినే ఆడుకుంటుంది. ఫస్ట్ టైం షూస్ అయితే వేసాను. ఫస్ట్ అయితే కాసేపు ఏడ్చింది, తనకు నడవరాలేదు, కింద పడింది ఒక 2 టైమ్స్. తర్వాత అయితే అలవాటు అయింది. ఇంకా బయటికి తీసుకొస్తే చాలు, ఎక్కడ మట్టి కనబడ్డా రాళ్ళు కనబడ్డా కథం ఇంకా అక్కడ సెటిల్ అయిపోతుంది అనమాట. సో కాసేపు అయితే పైన ఆడిపించేసి కిందికి వచ్చేసి పైకి వచ్చేసి ఇంకా తనకైతే డిన్నర్ అయితే ప్రిపేర్ చేశాను. కొంచెం కిచిడి లాగా అయితే చేశాను అనమాట. పప్పు ఇంకా రైస్ ముందే నానబెట్టేసి మెత్తగా అయితే ఉడకబెట్టేసాను. క్యారెట్స్ అవి కూడా వేస్తాను కానీ ప్రజెంట్ అయితే అయిపోయినాయి అన్నట్టు తీసుకురావాలి. సో కుక్కర్లో పెడదామంటే మాదేమో పెద్దగా ఉంది కుక్కరు. సో దాంట్లో కొన్ని రైస్ కొన్ని పెడితే అవి సరిగ్గా అవ్వట్లేదు అండ్ ఆ కొంచెం వండనికి రావట్లేదు ఆ పెద్ద కుక్కర్లో. అందుకనే ఇంకా మామూలుగా మన వెజిల్లోనే చాలాసేపు అయితే ఉడకబెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ అయితే సరిగ్గా తినట్లేదు అనమాట. అందుకని ఇంకా ఎత్తుకొని అయితే తినిపిస్తున్నాను, అటు ఇటు తిరుగుకుంటా ఏదో ఒకటి చూపెట్టుకుంటా. అయినా కూడా సరిగ్గా తినలేదు. ఎట్లనో అట్లా మొత్తానికి అయితే తిన్నది. ఒక గంట సేపు అయితే టైం పట్టింది. ఒక్క బుక్క 10 నిమిషాలు అది నవలి మింగేలోపు, నవలుడేముండదు మింగుడే, కానీ ఒక్కటి 10 minutes 15 minutes అట్లా నోట్లోనే ఉంచుకుంటుంది, సతాయింతుంది. మస్తు ఓపిక ఉండాలి అన్నం తినిపించే టైంలో మాత్రం. అసలు కొట్టలేం, తిట్టలేము, అరవలేము, ఏం చేయలేం. అరిచినా వేస్తే వాళ్ళకి ఏం అర్థమవుతుంది, మనం ఏదో ఒర్రుడు కానీ. నెక్స్ట్ అయితే ఇంకా డిన్నర్లోకి అయితే దోశలు అయితే తిందాం అనుకుంటున్నాం. మా హస్బెండ్ అయితే దోశ కావాలన్నాడు. సో మార్నింగ్ అయితే చట్నీ వేసాను కానీ ఇంకొంచెం ఉంది. సో ఆ కొంచెంకి ఇంకా కొన్ని పల్లీలు అయితే యాడ్ చేసి ఇంకా కొంచెం అయితే చట్నీ అయితే వేస్తున్నాను. ఇక్కడైతే మిక్సీ పట్టేస్తున్నాను. నెక్స్ట్ అయితే మా హస్బెండ్ అయితే ఇంటికి వచ్చేసారనమాట ఆఫీస్ నుంచి. సో తనకైతే వేడివేడిగా దోశలు అయితే వేసిద్దామని ఇక్కడైతే ప్రిపేర్ చేస్తున్నాను. సో కొంచెం అయితే ఉంది పిండి. నెక్స్ట్ ఇక్కడైతే దోశలు అయితే వేస్తున్నాను. ఏంటో ఎవరికి వేసినా మంచిగానే వస్తాయి దోశలు. నాకు నేను వేసుకునేటప్పుడు మాత్రం అది షేప్ అవుట్ అవుతాయి, ఎటో ఎటో అన్ని మ్యాప్లు అయితే వస్తాయి అన్నమాట. వేరే వాళ్ళకి వేసేటప్పుడు మాత్రం మంచిగా వస్తాయి రౌండ్గా మంచిగా. ఇక్కడ వేస్తున్నాను. ఇక్కడ కరెంట్ అయితే పోయిందనమాట దోశలు వేస్తుంటే. సో టార్చ్ పెట్టుకొని అయితే ఇంకా వేసేసాను అనమాట. చట్నీ కూడా అయిపోయింది. చట్నీలో పోపు అయితే ఏం పెట్టలేదన్నమాట. ఇంక అప్పటికే నాకు ఓపిక లేదు. సో బాగానే ఉంది, అయినా కూడా పోపు పెట్టకున్నా కూడా బాగుంది. నేను కూడా 2 దోశలు వేసుకొని అయితే తిన్నాను. నెక్స్ట్ అయితే వెజిటేబుల్స్కి అయితే వెళ్తున్నాను. వెజిటేబుల్స్ అయితే ఏం లేవు ఇంట్లో. ఈరోజు వెనస్డే మార్కెట్. సో తీసుకోవడానికి అయితే వెళ్ళినాం, తీసుకొని అయితే వచ్చినాం అన్నమాట ఇంటికి. సో క్యారెట్స్, ఇంకా పొటాటో, కాకరకాయ, దోసకాయ, పచ్చిమిర్చి అవి ఇవి అయితే తీసుకున్నాను కొన్ని. ఇంకా ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను పూజకి అవసరం వస్తాయని. సో పాపకైతే బ్యాంగిల్స్ తీసుకున్నాను, బాగున్నాయి అవి వేసుకొని. చూపెట్టమంటే చూపెడతలేదు, ఉరుకుతుంది. సో నెక్స్ట్ ఇంకా 9 అయితే అవుతుంది టైము. గిన్నెలు అయితే తోముదాం అనుకునే లోపు ట్యాప్ వాటర్ అయితే వస్తలేవు అనమాట. మళ్ళీ కిందికి వెళ్ళేసి బోర్ వేసుకొని వచ్చి కాసేపు వెయిట్ చేసి ఆ నీళ్ళు వచ్చేటప్పుడు, నీళ్ళు వచ్చే టైంకి అయితే ఇంకా గిన్నెలు అయితే కడిగేసుకున్నాను అనమాట. ఇక్కడ ఏదో మా హస్బెండ్ ఏదో మాట్లాడుతుంటే మాట్లాడుకుంటూ గిన్నెలు అయితే కడిగేసుకున్నాను అనమాట.
సో నైట్ ఈ పనంతా చేసి పెట్టుకున్నామంటే మార్నింగ్ ఫ్రెష్గా ఉంటుంది కదా, మంచిగా మనకి వంట చేయడానికి కూడా మంచిగా అనిపిస్తుంది. వంటగది చిందరవందరంగా ఉందనుకో, వచ్చేసరికి సింక్ నిండా గిన్నెలు అట్లా ఇట్లా ఉంటే అసలు పని కూడా చేయబుద్ధి కాదు, ఆ రోజు వంట కూడా చేయబుద్ధి కాదు, అసలు పిచ్చిలేస్తుంది. అందుకనే నైటే తోమి పెట్టేసుకుంటాను అనమాట, నీట్గా ఉంటుంది. మార్నింగ్ లేచి కిచెన్లోకి రాగానే ఫ్రెష్ ఫీల్ అయితే ఉంటుంది. అయిపోయింది ఇంతే వీడియో. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.